ఇక్కడ లేబర్ పనిచేస్తున్న పేదవాడికి సెంటు భూమి పేరుతో ఇచ్చేసి మా దగ్గర ఇచ్చిన దాంట్లో రెండు వేల ఐదు వందల ఇల్లు కట్టారు సార్. మొత్తం మీద యాభై ఆరు వేల ఇళ్ళకి ఇస్తానని చెప్తే రెండు వేల ఇల్లు కూడా పూర్తి కాల. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బు లక్ష యాభై వేలు మాత్రమే ఇచ్చి అప్పు ముప్పై ఐదు వేలు అప్పు తెచ్చుకోమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రూపాయి ఇవ్వలే. ఆ విధంగా ప్రజలు దగాపడ్డారు. ఇది బ్రహ్మాండమైన స్కీమ్ నల్లా నీరు గార్చి జగనన్న కాలనీ బొమ్మలు పెట్టి గేట్లు అమర్చుకున్నారే కానీ సరైన ఏర్పాటు చేయలేదు. మా ఒక్క నియోజకవర్గంలోనే నూట పది కోట్లు దోచేశారు సార్. ఎకరానికి పది లక్షల రూపాయలు చొప్పున ఆనాటి రెవెన్యూ కలెక్టర్ల దగ్గర నుంచి ఎంపీ ఎమ్మెల్యేలు అంతా వాటా వేసి పంచుకొని ముఖ్యమంత్రి తాడేపల్లి ప్యాలెస్ కూడా కప్పం కట్టి దోపిడీ చేశారు. ఇది సమగ్ర విచారణ జరగాలి. రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీలో జరిగిన దగా మీద వేల కోట్ల రూపాయల దోపిడీ మీద సమగ్ర విచారణ జరగాలని తమ ద్వారా నేను కోరుతా ఉన్నాను.
పల్లా శ్రీనివాసరావు గారు. ఆయన
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ జగనన్న కాలనీస్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా అర్బన్ ఏరియాస్ సంబంధించి నేను మాట్లాడదలుచుకున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ అర్బన్ ఏరియా నుంచి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు దూరంగా ఇస్తే దీని దేనికోసం అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. జనరల్గా అర్బన్ ఏరియాస్లో ఉన్నానికి జీ ప్లస్ త్రీ టిడ్కో హౌస్కి మనం కట్టాం. ఆ ప్రాజెక్ట్ అంతా కూడా నిర్వీర్యం చేసి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఆ ఈ ప్లాట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే అక్కడ ఏమవుతుందంటే అది వాళ్ళ నివాసానికి కాకుండా ఏదో సేల్ చేసుకోవడానికి అనే విధంగా ఇది ఉంది అధ్యక్ష. ఇది దానికి ఎవరైతే అక్కడికి వెళ్ళ వెళ్ళట్లేదో, ఎవరికైతే అక్కడ మనం మళ్ళీ రీఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉన్నదనేది నా ఉద్దేశం అధ్యక్ష. అలాగే మా గాజువాక ప్రాంతంలో రాజీవ్ గృహకల్ప అని చెప్పేసి గతంలో నిర్మాణం చేసాం అధ్యక్ష. సుమారు ఆ మూడు వేల ఐదు వందల ఇల్లు.
ఏమంటారు?
అది ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో చేసినటువంటి ప్రాజెక్ట్కి ఈ రోజు కూడా రెండు వేల ఇల్లులు ఖాళీగా ఉన్నాయి. అంటే మనం ఎవరికి అవసరం ఉంది ఎవరికి అవసరం లేదు అనే గుర్తించకంటే లబ్ధిదారుల్ని ఏదో ఒక మనకి ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ లాగా చేస్తే దానివల్ల మనకేం ఉపయోగం ఉండదు అధ్యక్ష. కనుక నేనేమంటానంటే దీని మీద ఎంక్వైరీ చేసి నిజమైన లబ్ధిదారులకి ఎవరికైతే ఉపయోగం ఉందో వాళ్ళకి ఇచ్చి, ఎవరైతే సేల్ చేద్దాం అనుకున్నారో వాళ్ళకి క్యాన్సిల్ చేసి మళ్ళీ అక్కడ వెళ్ళి ఉందాం అనుకున్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. నమస్కారం.
మినిస్టర్ గారు.